ఏమైందండి? మెల్లిగా మెల్లిగా కూర్చోండి, అలా కూర్చోండి. అమ్మగారు, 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 చిన్నయ్య గారు అడుగుతున్నారమ్మా.
రాము, రాము, మనుషులు పట్ట. రాము, ఏమిట్రా ఇది? ఎప్పటి నుంచి ఇలాగా?
అమ్మా చూసావమ్మా, అది వాడుతూనే ఉంది, వాడుతూనే ఉంది. ఎంత మోసం చేశాడు, ఎంత ద్రోహం చేశాడో చూసావమ్మా.
అవును, ఈ రోజు మందు తాగాడు. మళ్ళీ వాళ్ళని చూస్తే ఈసారి విషమే తాగుతాడు. వాడు అది బ్రతికున్నంత వరకు వీడికి మనశ్శాంతి ఉండదు.
అర్థమైందమ్మా. మూడో కంటికి తెలియకుండా వాళ్ళని పైకి పంపాలి, అంతేగా. అర్ధరాత్రి ఆ కొంపకు నిప్పెడితే ఆ దేవుడు కూడా ఆయన కాపాడాడు.
సరోజ, బాధపడకు సరోజ, నేను ఇప్పుడే డాక్టర్ని తీసుకొస్తాను.
లోపల కాలి సత్తా ఉంటే ఒక్కరు రాలేకపోయారు. బావా, బావా, ఎవరినైతే అడ్డమైన తిట్లు తిట్టేమో ఆయన దేవుళ్ళ వచ్చి మన బిడ్డల్ని నన్ను కాపాడాడు బావా.
బాబు నన్ను మన్నించండి బాబు, అసలు నీ కొంప తగలబెడతాను వచ్చాను, కానీ ఆ భగవంతుడు నా కొంప తగలబెట్టాడు బాబు.
ఏంటి బావా నువ్వు అంటున్నది?
అవునే, డబ్బు కోసం గడ్డి తిని ఆ సులోచనాదేవి చెప్పినట్లనే చేశాను. అసలు ఆ అమ్మాయిని ఆ కొంపలో పడేసింది నేనేనే.
ఎంత పని చేశా మావా?
బాబు బాబు, అమ్మాయి నొప్పులు పడుతుంది, మెలికలు తిరిగిపోతుంది బాబు.
ఈరోజు అనగా దివి 2475 రాక్షసనామ సంవత్సర ఆదివారం వృశ్చిక లగ్నమందు శ్రీయుతులు పచ్చిపులుసు సన్యాసరావు గారి సుపుత్రుడు చిరంజీవి వీర వెంకట రామచంద్రమూర్తికి డిటో సిటీ కాపురస్తులు జొన్నవిత్తుల వెంకటేశ్వరరావు గారి ఏకైక పుత్రిక చిరంజీవి సౌభాగ్యవతి రాధాకుమారిని ఇచ్చి వివాహం చేయగలందులకు సుముహూర్తం నిశ్చయించడం అయినది. పోతే అమ్మా వారికి అమ్మా అమ్మా, ఒక్క నిమిషం అలా పెట్టండి. ముందు మీరు ఒకసారి ఇలా దయచేయాలి.
ఎందుకయ్యా?
దయచేయండి చెప్తాను. అమ్మా, బ్రహ్మాండమైనటువంటి సంబంధం కుదుర్చుకొచ్చాను. 25 లక్షల కట్నం, ఒక్కరితే కూతురు. అటువంటి అందావాసి మన దేశంలోనే లేదు. ఈ సంబంధం ఎలా కాదనుకుంటారో మీరే ఆలోచించుకోండి. అది మాత్రం ఓకే, ఇప్పుడే వెళదాం. చూశారంటే మాత్రం విడిచిపెట్టరంతే.
అయితే ఉండు. ఏది అమ్మాయిని ఒక్కసారి మాట్లాడమనండి. మాటలు రావు మూగదని ముందే చెప్పావు కదమ్మా. మూగదా? మాకెవరు చెప్పారు?
నేను చెప్పాను కదమ్మా, మాటలు రాకపోతే మరీ మంచిదన్నారుగా. ఏమండి
అమ్మా అమ్మా నిదానించండి అమ్మా, ముందే చెప్పాం కదమ్మా. ఏమిటి చెప్పారు? ఈ బోడి సంబంధం మాకు అక్కర్లేదు. పదండి పదండి. అమ్మా అమ్మా.
రే బావా, నా కడుపు మీద కొట్టి నువ్వేం బాగుపడతావు నేను చూస్తాను రా. ఏ విషయం యూనియన్ లో పెడతా, అక్కడ తేలకపోతే కోర్టుకు ఎక్కుతాను. ఆఖరికి నా స్కోర్ రామైనా సరే నీ సంగతి నేను తెలుస్తాను రా. రండి రండి, చూసారా కలియుగ వైభవం. ఆయన చూస్తే ఎంత సింపులో చెప్పలేమంటే నమ్మండి.
Good morning sir. Morning. Secretary. Yes sir. Good morning. Oh,
రాత్రి మా పేటలో ఇల్లు తగలబడిపోయింది బాబు.
what? తగలబడిపోయా? ఏమన్నా ప్రమాదాలు జరిగాయా?
ముగ్గురు మనుషులు చచ్చిపోయారు బాబు. సామాన్లన్నీ కూడా నష్టపడిపోయామండి.
భగవంతుడు బాధలన్నీ పేదవాళ్ళు మాత్రం అడగద్దు. ఓకే.
అయ్యా, వారు వచ్చారయ్యా.
ఏమిటి? ఎవరు? ఓ secretary.
Yes sir.
Look into the matter.
Very good sir.
నమస్కారం నమస్కారం.
మీరు సులోచనాదేవి గారిని. మినిస్టర్ గారు వెయిటింగ్.
మినిస్టర్ గారు waiting. Just minute. Okay.
ఏమనుకుంటున్నారు, మినిస్టర్ గారు వెయిటింగ్.
నమస్కారం సార్. నమస్కారం. కూర్చోండి.
మీరు చెప్పిన విషయం
దాని గురించి ఆలోచించాను.
శ్రీనివాసరాజు గారు, శ్రీనివాసరాజు గారు.
ఏమిటా గోల?
గోల కాదు సార్, నినాదాలు.
నినాదాలు నినాదాలు నా చెవులకు పడవు, నీకు తెలీదా? ఇంతకీ ఎవరు వారు?
సార్, రేపు మీ పుట్టినరోజుకి 116 మంది అనాథ బాలికలకు పెళ్లిళ్ళు చేయిస్తాను. 116 మంది పెళ్లి కూతుళ్ళు, 116 మంది పెళ్లి కొడుకులు వచ్చారు సార్. వారివే సార్ ఆ నినాదాలు.
వాళ్ళందరూ ఇక్కడికి ఎందుకయ్యా? చూడు, ఒక్కొక్క పెళ్లికి 15,000 రూపాయలు చొప్పున ఇచ్చేయి. వెళ్ళు.
Yes sir.
అసలు నీకు బుద్ధి ఉందా?
Why sir?
నా దగ్గర why how లేవయ్యా, ఓన్లీ ఎస్. ఇలాంటి చిన్న చిన్న విషయాలు నా దగ్గర తీసుకురాదని చెప్పాను లేదా?
No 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 sir, డబ్బుతో వ్యవహారం కదా అని.
నువ్వెందుకయ్యా ఇక్కడ ఉన్నది? డబ్బు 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 డబ్బులు తింటావా? పోనీ లక్ష తింటావా? ఓ 10 లక్షలు తింటా? ఇదిగో, ఎన్ని లక్షలైనా తిను, కానీ వేళ్ళు మాత్రం తినకయ్యా. వదిలే వదిలే,
Sorry sir.
వెళ్ళి ఆ పెళ్లి పనులు.
Yes sir.
ఇండియాలో ఉన్న ఆస్తంతా ఎవరన్నా తినొస్తాయా? కానీ ఫారిన్ లో ఉండే ఆస్తి ఎవరు తింటారు? నేనే తినలేను. From where? Hello hello, who is speaking? William. Oh, good morning, good morning. I'm sorry, I'm not coming. You please try to cancel the program. By the by, what is my bank balance? $1 million. That's all. Hello hello, connected. Okay.
అయ్యా, వారి విషయం అయ్యా.
ఏమయ్యా? ఓ సులోచనాదేవి గారు, miss Sanyasarao.
సన్యాసి నేను sir.
That's all right. What is there? From London? Madras. <clears throat> Hello, யாரப்பா பேசுறது? யாரது? என்ன சுப்பிரமணியம் பிள்ளை? சௌக்கியமா இருக்கா? எப்படிப்பா உங்க அப்பா எப்படி? குழந்தை எப்படி? ஓ, நல்லா இருக்கப்பா, நல்லா இருக்கேன், நான் ரொம்ப நல்லா இருக்கேன். என்னப்பா அது? எனக்கு வேணாப்பா, எனக்கு வேணாப்பா, எனக்கு வேணாம், அது எனக்கு வேணாம். என்னப்பா 71 மாடல் டொயோட்டோ எனக்கு வேணாப்பா, 73 மாடல் கிடைச்சிட்டோ எனக்கு சொல்லுங்க. ஓகே, எனக்கு அர்ஜென்ட்டா ஒண்ணு தேவையா இருக்கு. உங்களுக்கு தெரியாது, யாருக்குமே தெரியாதப்பா, எனக்கு தான் தெரியும். என்ன தெரியுமா? 70 mm தியேட்டர் வேணுமாப்பா.
సినిమాలు. వీరు పెండ్లు Kumar
Very good young boy.
sir, chief minister's programme.
CM program. I'm very very sorry. Sometimes you are good boy. <laughs> Very sorry. I meet tomorrow. Bye bye.
ఏమండి, పెళ్ళి అయిపోయింది అనుకోండి, మనల్ని కూడా ఆ ఇంటికి రమ్మంటారు కదూ.
అవునవును.
కోడల పిల్ల చిన్నది కదా, ఆ తాళాలన్నీ నాకే ఇచ్చేస్తారు.
అవునవును.
అవునవును, ఇంటి పెత్తనం కర్ర పెత్తనం అంత నాది. ఏమండి, రాజుగారు చచ్చిపోయారనుకోండి, ఇక ఆస్తంతా మనకే
వచ్చారు. వెరీ గుడ్, అయితే తీసే. What is the next item?
అమ్మాయిని చూడ్డం.
Very good.
What
మీ ఇద్దరు ఎందుకు లేవడం? అమ్మాయిని అబ్బాయి చూడాలి, అబ్బాయిని అమ్మాయి చూడాలి. Julie, you please come over here.
వారు మీ గురించేనా?
అవునండి.
Please to meet you.
Glad to see you.
Take you seat.
Thanks.
ఏం తీసుకుంటారు? Coffee, tea, coke, Cool drink, soft drink?
వద్దండి. No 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 thanks.
మరీ మొహమాటస్తులాగున్నారే. రేపు ఒకవేళ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే నేను కూడా మానేయాలనుకుంటాను. ఏమిటి అలాగే చూస్తున్నారు?
మిమ్మల్ని చూస్తుంటే.
మీ వాళ్ళు ఎవరైనా గుర్తుకొస్తున్నారా?
లేదండి, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుంటేను.
చూశారు.
ఎక్కడండి?
కల్లో మాట్లాడారు కూడా.
ఎప్పుడండి?
నిద్రలో.
మీరు భలేగా మాట్లాడతారే.
సేమ్ మా ఫ్రెండ్స్ కూడా ఇలాగే అంటారు. నా మాటలు వినాలని మా కాలేజీలో బాయ్స్ అందరూ వరండాలో చేతులు కట్టుకుని నిలబడేవారంటే నమ్మండి. నేను ఒక మాట చెప్తాను, నిజంగా ఆశ్చర్యపోతారు. నా గురించి ముగ్గురు అబ్బాయిలు ఆత్మహత్య చేసుకున్నారండి.
నిజంగా?
ఏమండోయ్, ప్రాణం పోయినా అబద్ధం మాత్రం అను.
ప్రాణాలు పోయేదాకా ఎందుకు రానిచ్చారండి?
వాళ్ళ కర్మ. ప్రేమించామన్నారు, మనం కాదన్నాం, చచ్చారు. That's all. కాలేజీలో చదువుకునేటప్పుడు ప్రేమించుకుంటాం, కానీ పెళ్ళేసరికి పెద్దవాళ్ళు ఒప్పుకోవాలిగా. పెద్దవాళ్ళ మాటలు మనం కాదనలేము. అలాంటప్పుడు ఎందుకండి వెధవలకి ప్రేమ? ఏమంటారు? మిమ్మల్ని.
చాలా బాగా చెప్పారు.
ఇంకా చెప్తాను, కూర్చోండి.
చెప్పండి.
అందుకే పెద్దవాళ్ళు ఎవరిని నిర్ణయిస్తారో వాళ్ళనే పెళ్లి చేసుకుందామని నేను నిర్ణయించుకున్నాను. బై the by, మీ పేరేంటన్నారు?
పచ్చి పులుసు వీర వెంకట శ్రీరామచంద్రమూర్తి. సింపుల్ గా రాము అంటారండి.
చచ్చా, ఈ రోజుల్లో కూడా అలాంటి పేర్లు ఏంటండి? సపోజ్ దేవుళ్ళ పేర్లు పెట్టుకున్నారనుకోండి, ఆ పేర్లకి అన్యాయం చేయకూడదు.
నేను చేయట్లేదు కదండి.
అసలు శ్రీరామచంద్రుడు అంటే ఎవరనుకున్నారు? తల్లి మాట తండ్రి మాట జవదాటని వాడు.
నేను అంతే కదండి.
ఐసి, మరైతే శ్రీరామచంద్రుడు ఎవరి మాటలు విని పెళ్ళాన్ని అడవుల్లోకి పంపాడు. రేపు మీరు కూడా నన్ను పెళ్లి చేసుకుని అదే అలా ఫీల్ అయిపోతారేంటి? జస్ట్ జోక్ చేశానంతే. ఒకవేళ నన్ను పెళ్లి చేసుకుని శ్రీరామచంద్రులాగా అడవుల్లోకి పంపాలనుకున్నా సీత లాంటి పిచ్చిదాని కాదు వెళ్ళడానికి. ఏమంటారు?
మీతో మాట్లాడడం చాలా కష్టం అండి.
సేమ్.